చూడండి, ద్వితీయోపదేశ కాండము కూడా ఐదు ఐదు ఏడు వచనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఐదు ఏడో వచనంలో కూడా నేను తప్ప ఆ ఆమేన్.
నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు.
ఈ మాట ఎందుకు చెబుతున్నాడు? హల్లెలూయా. అంటే మన హృదయంలో ఏదో ఒక మరి దేవుడు నివాసం చేస్తున్నాడు. కొంతమందికి కష్టాలు పోటాలు అంటే ఏదో ఒక దేవుడు నీలో ప్రవేశపడుతున్నాడు. అందుకోసమే నువ్వు అనుకున్నది ఆగిపోతున్నది. కారణం ఏంటంటే నీలో ఏదో ఒక దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. అందుకోసం నేను తప్ప ఏదో ఒక దేవుడు నీకు ఉండకూడదు.
వేరొక
ఈరోజు నీవు నీ హృదయంలో ఏదో ఒక మనసు ఉండకూడదు. హల్లెలూయా. నీ మనసును తీసేసుకోవాలి. హల్లెలూయా. నీ మనసులో ఇంకేదేది నువ్వు ఆలోచించొద్దు. ఎవరి మీద నువ్వు గులగద్దు, ఎవరి మీద నువ్వు సలగద్దు. లేకపోతే ఎవరో ఏదో నాకు చేస్తున్నారు, లేకపోతే నాకు ఎవరో అడ్డుకున్నారు అనేది కూడా అది కూడా ఒక దేవత కిందకే వస్తుంది. దేవుడి బిడ్డ, నువ్వు జాగ్రత్త. ఈ రోజు దేవుని యొక్క వాక్యం వింటున్నావేమో, నీ కుటుంబ సమస్యలు పోటలేదేమో, నీకు నువ్వెంత కష్టపడ్డా కూడా ఆ కష్టమే నీకు ఎదురవుతుందేమో. కానీ ఈ రోజు నుంచి ఏరే యొక్క దేవుడు నీ హృదయంలో ఉండద్దు, ఏరే యొక్క పాపము నీలో ఉండద్దు. హల్లెలూయా. ఏదేది నీలో కలమస్కము నీలో ఉండద్దని దేవుడు చెబుతున్నాడు. అయ్యుంటే మనకి కష్టాలు తప్పవు. హల్లెలూయా. హల్లెలూయా. ఆస్తులు అంతస్తులు లేకపోయినా కూడా నువ్వు ఒక కారం మెతుకులతోని పచ్చడితోని నాలుగు ముద్దలు తిన్నా సమాధానం ఉండాలంటే నీలో ఏరే ఒక దేవుడు నీకు ఉండకూడదు. ఎందుకు ఎప్పుడు నీకు కష్టాలు ఎదురవుతున్నాయి? హల్లెలూయా. అందుకోసం మీ దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది. ఇంకా ఏడవ వచనంలో కింద చదవండి.
పైనున్న ఆకాశం అందే గాని, క్రిందనున్న భూమి యందే గాని, భూమి క్రిందనున్న నీళ్ల యందే గాని ఉండు దేని పోలికనైనను విగ్రహమును చేసుకొనకూడదు.
పైన ఆకాశం అందే కానీ ఆ ఆ ఆ ఆ చూసారండి. హల్లెలూయా. చాలా మంది ఈ మాటలు చెబుతుంటే చాలా మందికి ఒక కొంతమందికి అర్థమవుతుందో అర్థం కాదు, కానీ నీళ్ళ వల్ల కూడా మనం శ్రమలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. నీళ్ళ వల్ల అంటే నీళ్ళని ఒక సమయాన్ని మనము ఈ దేవతలుగా పూజిస్తుంటారు కదా. హల్లెలూయా. ఎప్పుడు ఏదో ఒక సందర్భంలో అవి నీళ్లు దేవుడిగా మనము పూజిస్తూ ఉంటాం. కొంతమంది ఆకాశంలో సూర్యుడు నక్షత్రాలు కనపడగానే వాటికి నమస్కారం చేస్తూ ఉంటాం. అసలు ఈ సూర్యుడు, ఈ నక్షత్రము, ఈ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి అనేది వీటిని కనిపెట్టరు. కానీ అయ్యే దేవుడు అని చెప్పుకుంటుంటారండి. అది దేవుడు కాదండి. దేవుడు నియమం, దేవుడిచ్చిన మరి గొప్ప మరి మంచిది. హల్లెలూయా. వాటికి దేవుడు వదిలిపెడతాం, మనము వాటికి సాగిల పెడతా ఉంటాం కదా. హల్లెలూయా. హల్లెలూయా. చాలా మంది వివాహం చేసినప్పుడు కూడా నీళ్లు మరి మంచి నీళ్ళని తీసుకొని వస్తారు కదా, బాయిలు కాడిగిపోయి, బోరుకులు కాడిగిపోయి. మళ్ళీ అదే కాకుండా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత కూడా ఆ మన తాతల తండ్రుల యొక్క ఆచారాన్ని కూడా వాటిని మనం తీసుకొని వస్తాం. అంటే మీరు మరి తప్పు చేస్తున్నానని కాదు, అందుకే వాక్యం చెబుతున్నది, ఆకాశం అందే కానీ భూమి అందే కానీ నీళ్ళ అందే కానీ దేనిని మీరు విగ్రహముగా చేసుకోకూడదని చెప్పే దాని మీద కొన్ని ఆలోచనలతో నేను మీకు చెబుతున్నా, కానీ వీటిని మీరు తప్పుగా పట్టొద్దు అంతే. హల్లెలూయా. కొంతమంది తప్పుగా పడుతుంటుంటారండి, ప్రతిదీ తప్పుగా పడుతుంటుంటారు. నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా నీ ప్రవర్తన నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవాలని కూడా దేవుడు చెబుతా ఉన్నాడు. మన దేవుని మందిరానికి వచ్చినప్పుడు, వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు దేవుడు తప్ప ఇంకా ఏదైతే మనము మన నోటి నుంచి కూడా రాకూడదు. వచ్చినప్పుడు ఏదో ఒకటి మన మనసులో పెట్టుకొని వస్తాం ఇక్కడ, మళ్ళీ ఏదో ఒకటి మన మనసులో ఉంచుకొని మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు అదే మనం పొగుడుకుంటా ఉంటాం. వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, అట్లా ఇట్లా అని చెప్పుకుంటూ ఉంటారు. అది కూడా విగ్రహం కిందకే వస్తుంది. హల్లెలూయా. నువ్వు ఇంతగానో దేవుని మందిరానికి వచ్చి నువ్వు ఏదో దేవునికి ఇష్టంగానే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ వెళ్ళినా కూడా అది ఏ మాత్రము దేవుడి దగ్గర కార్యం జరగవండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎలా రావాలంట? మరియలాగా రావాలి. నువ్వు ఎలా రాగాలంటే యేసు ప్రభు దావీదు లాగా రావాలి, యెహోషువ లాగా రావాలి. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్ర నక్షత్రాలు ఆగిపోయినాయి. హల్లెలూయా. అందుకోసమే బ్రదర్, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిజంగా నువ్వు అనుకున్నది జరగటంటే అది ఎక్కడో ఏదో ఒక ప్రాబ్లం అన్నది ఈ రోజు నీకు కార్యము జరిగిస్తున్నాడు. ఈ రోజు దేవుడు నీ పట్ల గొప్ప కార్యము జరిగిపోతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, పాస్టర్ గారికి ఏం తెలుసు, నేను ఎప్పుడు చెప్పలేదు, ఇవాళ వచ్చింది కదా నువ్వు అనుకోవచ్చు. హల్లెలూయా. నువ్వు తల్లి కడుపులో పుట్టక ముందే నీకు ఏది కావాలో దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. అది నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకున్నది దేవుడు సఫలం చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడిస్తాడండి. నీ గర్భఫలము యెహోవా బహుమానం, దేవుడు ఇస్తాడు అని దేవుడు వాగ్దానం చేస్తే అది పొందుకునేవారు కొంతమంది, పొందుకోకుండా ఉండేవారు కొంతమంది. ఎందుకు వాళ్ళు పొందుకోలేకపోతున్నారంటే నీళ్ళని దేవుడని చూస్తుంటారు, భూమిని దేవుడని చూస్తుంటారు, ఆకాశము దేవుడని చూస్తుంటుంటారు. అందుకోసమే వాళ్ళ మాట దేవుడు లక్ష్య పెట్టడు. హల్లెలూయా. వాళ్ళ మాట లక్ష్య పెట్టడు. నా కుమారి, నువ్వు ఇల్లు లేదని నువ్వు బాధపడుతున్నావేమో కానీ నీకొక సమయము దేవుడు నీకొక ఇల్లు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నా మొర ఆలకించటంలో నువ్వు అనుకుంటున్నావు, ఏదో ఒక సందర్భంగా నిన్ను కోటీశ్వరులాగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దేవుడు దరిద్రులుగా ఉండటానికి ఇష్టపడడు. పెట్టెకుప్పులున్న దీన దరిద్రుని నేను లేవనెత్తుతానన్నాడు. నువ్వు దరిద్రతగా దేవుని నమ్ముకున్నాము కానీ నీ దరిద్రతను దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకొస్తాడు. హల్లెలూయా. ఎప్పుడంట? హల్లెలూయా. దేవుడు పక్షములు మనం ఉన్నప్పుడు. పదకొండవ వచనం చూడండి, పదకొండవ వచనం. అందులోనే నీ దేవుడైనా
నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
చూసారా, నీ దేవుడైన
యెహోవా నామమును వ్యర్- వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
ఆ యెహోవా నామమును చూసారా వ్యర్థముగా మనము ఉచ్చరింపకూడదని చెబుతున్నాడు. ఎందుకు ఈ మాటలు దేవుడు తెలియజేస్తున్నాడండి? హల్లెలూయా. నీ దేవుడైనా
యెహోవా నామమును.
యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
ఆ చూసారా, వ్యర్థముగా మాట్లాడదంట. అర్థమవుతుందా? ఇంతకాలము కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది ఇరవై నాలుగు గంటలు దేవుడు అని చెప్పుకుంటుంటారు, దేవుని సన్నిధిలో వ్యర్థమైన వాటిని వెతుకుతుంటుంటారు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు, నేనైనా సరే నువ్వైనా సరే, వ్యర్థమైన మాట మనము రానీయకుండా మనం కాపాడుకోవాలి. అందుకోసమే కీర్తనలు అంటాడు, మీ నాలుకతో పాపం చేయకున్నట్టు మీ మార్గము జాగ్రత్తగా చూసుకో అంటాడు. హల్లెలూయా. మన నాలుకను మనం కాపాడుకోవాలి. హల్లెలూయా. అప్పుడు మన జే మన దేహం అంతా కూడా మంచిగా ఉంటుందంట. హల్లెలూయా. అందుకోసమే ఇంకా ఇంకా కింద చదవండి.
యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వానిని నిర్దోషిగా ఎంచడు.
యెహోవా తన నామమును ఆ ఆ
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము.
ఆ ఆ ఆ
ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను.
ఆ చూసారా? హల్లెలూయా. ఈరోజు ఎవరైతే బాధతో వస్తున్నారో ఈ మాటలను వింటే దేవుడు ఆశీర్వదిస్తాడండి. ఆదివారం విశ్రాంతి దినము ఏం చేయకూడదంట? పని చేయకూడదు. హల్లెలూయా. ఆదివారమే పెళ్ళిళ్ళు, ఆదివారమే ఫంక్షన్లు, ఇంకా ఆదివారమే ఇంకేదో ఏదో ఏదో అయి క్రైస్తవులకి అది తగినది కాదు కాదండి. హల్లెలూయా. ఆదివారం అంటే ఒక నిష్టగా ఒక దేవుడు ఆరాధించే నిష్ట దినం అది. చాలా మంది ఏం చేస్తారంటే ఆ నిష్టని పోగొట్టుకుంటారు. ఒక్క దినము మనం పోగొట్టుకుంటే వెయ్యి దినాలు పోతాయంటండి. ఒక్క దినము ఏ దేవుని మందిరానికి పోకపోతే వెయ్యి దినాలు పోతాయంట. నన్ను వెయ్యి దినాలు పోతాయంట. హల్లెలూయా. ఆరు రోజులు కష్టపడి ఏడో దినమును దేవుని నువ్వు ఆరాధిస్తే దేవుడు నీ ప్రాంతములో రెండు స్టేలు నీకు ఇల్లు ఇవ్వబోతాడు. హల్లెలూయా. అది నువ్వు వినియోగించుకో ఈ రోజు నుంచి. హల్లెలూయా. మనం దేవుడిని తెలిసిన తర్వాత, దేవుడు బాగు చేసిన తర్వాత, దేవుడు మనల్ని వెన్నుకున్న తర్వాత మనము మన ఇష్ట ప్రకారం ఉండొద్దు. హల్లెలూయా. మన ఇష్ట ప్రకారం నడవద్దు, మన ఇష్ట ప్రకారం మాట్లాడొద్దు, మన ఇష్ట ప్రకారం ఏది చేయకూడదు. దేవుని ఇష్ట ప్రకారం మనం చేసినట్టయితే దేవుడు మనకి ఏది కావాలో ఆ అవసరతలు దేవుడు మనల్ని తీర్చిదిద్దుతాడండి. నీకు తీరుస్తాడు, నీతో పక్కమంటున్న వారికి దేవుడు మేలు చేస్తుంటాడు. ఇప్పుడు నేనున్నాను, దేవునికి ఇష్టం ఉండబట్టే కదా ఎన్నో మేలు మనం చూస్తున్నాం మన కళ్ళకి. మీరు కూడా దేవుని యొక్క సేవకులు లాగానే, మీరు కూడా దేవుడు మరియా లాగానే, దేవుడు యేసు ప్రభు లాగానే ఆయన ఏ మాట రాసి మనతో మాట్లాడుతున్నాడో ఆ మాట ప్రకారం మనం నడిచినట్టే.